పోగట్లేదు.
పిక్నిక్ అయ్యి ఈ తోటలో వస్తుంది పిక్నిక్ అయ్యి
వస్తారండి, నేను సంవత్సరం
చాలాసార్లు.
నీటి చేయించాను సాగు.
టన్ను పద్నాలుగు వేలు కదా పామాయిల్ పెరిగిందే.
ఏం సార్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా సీటు పెట్టిందండి. ఇప్పుడు ఇరవై రెండు ఎంత అంటుండ్రు పౌండ్ వస్తుంది.
ఉమ్.
మరి ప్రైవేట్గా అక్కర్లేదు, గవర్నమెంట్కి ఇచ్చిన ఇరవై రెండు అట గవర్నమెంట్.
ఎంత ఇరవై రెండు వేలా?
పామాయిల్ నీకు ఎప్పుడు రేట్ అనేది తగ్గదురా రెడ్డి, పెరుగుతుంది.
బాగా పెరిగింది అయితే. అప్పుడు మనం పెరిగినప్పుడు పద్నాలుగు వేలు ఉండేదండి.
పద్నాలుగు పదహారు ఫస్ట్ పెరిగిపోయింది.
ఉమ్, ఉండేది.
తర్వాత పన్నెండు అయింది, పదకొండు అయింది, పదకొండు ఐదు అలాగా తబ్బిపోతుండేది రేటు. ఇప్పుడు గవర్నమెంట్ షీట్ పెట్టాడు.
పెడతారు కానీ గవర్నమెంట్ ఆల్మోస్ట్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది టేకేసి ఇది?
ఇదా ప- పదో పదకొండు అవుతుంది అనుకుంటాం.
అంటే మనకి ఈ సీడ్ సంగతి తెలియదు, అందుకని అడుగుతాను.
పది పదకొండు అయిపోతుంది.
నీకు నార్మల్ది అయితే నార్మల్ది అయితే పదిహేను సంవత్సరాలకే మాన అయిపోతుంది, కటింగ్ వచ్చేస్తుంది.
కటింగ్ కటింగ్ వస్తుంది. అయితే మట్టి సారం బట్టి ఇది పెరక తగ్గింది.
ఉమ్.
ఇదే మామూలుగా ఆ, అంటే ఈ మట్టి అనుకో, బ్లాక్ మట్టి అనుకో, మా- సర్దుకున్నాం.
ఉమ్.
ఇది రెడ్ మట్టి కదా, పామాయిల్కి ఎత్తి పడేస్తుంది.
పాములకి అయితే గడ్డమట్టి అయిపోవాలి.
అయితే ఇప్పుడు ఆ.